నమస్కారము. హిట్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను doctor Chava Anjaneyulu, senior consultant E N T head and neck surgeon, పంజాగుట్టలోని Asian ENT care సెంటర్లో ఉన్నాను. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటరు చెవి, ముక్కు, గొంతు సమస్యలకి, వినికిడి సమస్యలకి, టిన్నిటస్, వర్టిగో ప్రాబ్లమ్స్కి, వాయిస్ ప్రాబ్లమ్స్కి, ఎస్పెషల్లీ ప్యూబ్రోఫోనియా ప్రాబ్లమ్స్కి అన్ని రకాల డయాగ్నోస్టిక్ టెస్టులు, ట్రీట్మెంట్ విధానాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ E N T doctor, audiologist, speech pathologist, rehabilitation specialist అందరూ కలిసి ఈ స్పీచ్ ప్రాబ్లమ్కి కానీ, స్వాలోయింగ్ ప్రాబ్లమ్కి కానీ, హీరింగ్ ప్రాబ్లం కానీ కంబైన్డ్ అప్రోచ్లో పేషెంట్కి అవసరమైన ట్రీట్మెంట్. ఎందుకంటే వినికిడి తక్కువ ఉందనుకోండి, ఒక్కో పేషెంట్కి ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకరికి సర్జరీ అవసరమైద్ది, ఒకరికి హీరింగ్ ఎయిడ్ అవసరమైద్ది, ఒకరికి స్పీచ్ థెరపీ అవసరమైద్ది. సో ఇలా అన్ని రకాల ట్రీట్మెంట్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. నోట్లో క్యాన్సర్ అనేది ఈవెన్ దో మనం ఎన్ని వార్నింగ్ సిమ్టమ్స్ ఇచ్చినా, సినిమాల్లో చూసినా యాడ్లు వస్తాయి, స్మోక్ చేసే వాళ్ళ దగ్గర కూడా ఆ స్మోకింగ్ ప్యాకెట్స్ మీద యాడ్ ఉంటుంది. ఇన్ని చేసినా కూడా మనకి ఈ ఓరల్ క్యాన్సరు, థ్రోట్ క్యాన్సరు, నోట్లో క్యాన్సరు, గొంతులో క్యాన్సరు చాలా ఎక్కువ అవుతుంది అన్నమాట. మెయిన్గా దీనికి కారణం ఏంటంటే వాళ్ళ నోట్లో క్యాన్సర్ రావటానికి ఎక్కువ మందిలో, అది యంగ్ పాపులేషన్ అంటే middle age, around twenty to forty years ఏజ్లో, అందులోనూ లేడీస్లో కూడా రావటానికి కారణం ఏంటంటే మెయిన్గా టొబాకో, పాన్ చీవింగ్. ఈ టొబాకో, పాన్ చీవింగ్ చేయటం వలన ఎస్పెషలీ మన బుగ్గలోను, లిప్స్ దగ్గర, అంటే పళ్ళకి పెదాలకు నడిమధ్య యూజువల్గా ఏం చేస్తారంటే వీళ్ళు టొబాకోని అక్కడే ఉంచుతారు కొంచెం సేపు. అప్పుడు ఈ దాంట్లో ఉన్న కార్సినోజెన్స్, ఇరిటెంటు అక్కడ మ్యూకోజాని ఇన్ఫ్లమేషన్ తీసుకొచ్చి హైపర్ట్రోఫీ, హైపర్ప్లేసియా అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. క్యాన్సర్ ఏంటంటే ఇండైరెక్ట్గా మనం చెప్తే over growth of the cells, అక్కడ ఉండే సెల్స్ ఓవర్ గ్రోత్ అవుతాయి అన్నమాట. అది క్యాన్సర్గా కన్వర్ట్ అయిపోతుంది. సో మెయిన్గా ఇవాళ మనకుండే హ్యాబిట్, అవైలబిలిటీ ఆఫ్ టొబాకో.
ఇవాళ ఏ షాప్లో చూసినా టొబాకో అవైలబిలిటీ ఉంది, టొబాకో చీవింగ్ టొబాకో. అలానే ఇది అన్ని ఏజ్లలో కూడా అందుబాటులో ఉందన్నమాట. రెండోది, ఇంతకుముందు స్మోకింగ్ చేయాలని ఏదన్నా ఎస్పెషలీ పిల్లల్లో కానీ లేడీస్లో కానీ ఇనిబిషన్స్ ఉండేవి, they will not take habit. కానీ ఇవాళ ఈ టొబాకో నోట్లో పెట్టుకోవటం అనేది సింపుల్ అయిపోతుంది, ఎవరికి కనిపించదు, సోషల్ ఇనిబిషన్స్ కూడా ఉండవు. దానివల్ల ఈ టొబాకో హ్యాబిట్యుయేషన్ అనేది రోజు రోజు పెరిగిపోతుంది అన్నమాట. ఈ టొబాకో హ్యాబిట్యుయేషన్ అనేది మంచిది కాదండి. ఈ టొబాకో హ్యాబిట్యుయేషన్ నుంచి ఫస్ట్ నోట్లో తెల్లటి పొరలా వస్తుంది, దాన్ని ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ అంటాం. ఎందుకంటే పైన ఎపిథీలియల్ సెల్స్ డ్యామేజ్ అయిన తర్వాత లోపల ఫైబ్రోసిస్ వచ్చి తెల్లగా ఉంటుందన్నమాట. దాని తర్వాత అల్సర్లా వస్తాయి అన్నమాట, బేసిక్గా మంట వస్తుంటుంది. దాని తర్వాత మనం క్లియర్గా చూసినట్లయితే అక్కడ ఒక పుండులా పడి ఉంటుంది అన్నమాట. అది నేలక మీద కావచ్చు, బుగ్గ మీద కావచ్చు, లిప్స్ మీద కావచ్చు. సో ఇదంతా ఓరల్ క్యాన్సర్కి మెయిన్ కారణం అన్నమాట. ఈ టొబాకో చీవింగ్ చేస్తా ఇంకా పూర్ ఓరల్ హైజీన్ అంటాం, అంటే నోటిని శుభ్రంగా ఉంచుకోరు, వీళ్ళు తింటారు, నోటిని శుభ్రం చేసుకోరు. సో దాంట్లో కార్సినోజెన్స్తో పాటు అదర్ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ ఎక్కువైపోతాయి, బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ ఎక్కువైద్ది, కొంతమందిలో ఫంగల్ క్రానిక్ క్యాండిడియాసిస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఇన్ఫ్లమేషన్తో పాటు కార్సినోజెన్స్ యాక్ట్ చేసి ఇంకా త్వరగా మనకి క్యాన్సర్ వచ్చేటట్టు కలుగజేస్తాయి అన్నమాట. సో మీలో ఎవరికైనా కూడా టొబాకో తింటుంటే నోట్లో మంట వస్తున్నా, నొప్పి వస్తున్నా, పుండు పడినా, బ్యాడ్ స్మెల్ వస్తున్నా కూడా ఇమీడియట్గా హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని సంప్రదించండి. అక్కడ ఒకసారి ఎగ్జామినేషన్ చేసి అవసరమైతే బయాప్సీ చేసి దాన్ని బట్టి బెనైన్ అయితే మీకు ట్రీట్మెంటు వేరుగా ఉంటుంది, మ్యాలిగ్నెన్సీ అయితే ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది. అలా ఆ కండిషన్ని బట్టి, ఆ పేషెంట్ స్టేటస్ని బట్టి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చి వ్యాధిని నయం చేస్తారు. For further update subscribe Hit T V YouTube channel.